నమస్తే అండి. ఈరోజు వచ్చరికి ఈ వీడియోలో వచ్చరికి మీకు ఇంటి బయట మనకి ఇంటి బయట టాయిలెట్స్ అనేవి ఎక్కడ ఏర్పాటు చేసుకుంటే దోషము ఉండదు, ప్రమాదం అనేది ఉండదు. ఇంటి బయట టాయిలెట్స్ అనేవి ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకుంటే మంచిది, ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకోకూడదు, ఏర్పాటు చేసుకుంటే వచ్చే ప్రమాదాలు ఏమిటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది హౌస్ అండి. మనకి ఇది కాంపౌండ్ వాలు, ఇది తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. ఇది అనుకున్నాము, ఇది హౌస్ అనుకున్నాము. ఈ హౌస్కి మనము ఎక్కడెక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేసుకోవచ్చు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఏ ఇంటికైనా సరే కొత్తగా టాయిలెట్ అనేది ఇంటి బయట అటాచ్ బాత్రూమ్ కాకుండా బయట నిర్మించుకోవాల్సినప్పుడు మనకి ఎప్పుడైనా సరే తూర్పుకి ఎలాంటి ఇలా దారం తీసుకొని ఇలా దారం పెట్టుకొని స్ట్రైట్గా ఇట్లా లైన్ వేసుకునే దారంతో. ఇంకొకటి, ఎప్పుడైనా సరే ఉత్తరము గోడకు కానీ, ఉత్తరం వాలుకు కానీ, తూర్పు గోడకు కానీ ఆనిచ్చి ఎలాంటి కన్స్ట్రక్షన్ అనేది చేయకూడదు. ఒక టాయిలెట్ అని కాదు, కిచెన్ కాదు, ఇంకేమైనా ఏదైనా సరే మనము ఈ గోడకి ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడ వరకు ఎలాంటి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎలాంటి కట్టుబడి చేసేసి ఇట్లా మూల కట్ చేసి ఇక్కడ రేకుల షెడ్ కానీ ఏదైనా సరే కన్స్ట్రక్షన్ చేసి మూత వేయకూడదు. ఆగ్నేయం కానీ, ఈశాన్యం కానీ, లేదంటే వాయువు కానీ ఈ మూలల ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఎందుకంటే ఇవి తేలిగ్గా ఉండాలి, బరువు ఉండకూడదు. ఉత్తరము కానీ తూర్పు కానీ బరువు ఉండకూడదు. కాబట్టి ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఎట్లా అంటే గోడ కానిచ్చి, ఈ పహరీ గోడ కానిచ్చి, ఈ పహరీ గోడ కానిచ్చి ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు. అది వంటగది కానీ, బాత్రూమ్ కానీ, లేదంటే సెక్యూరిటీ రూమ్ కానీ, లేదంటే మీ వేస్టేజ్ పెట్టుకో స్టోర్ రూమ్ కానీ ఏదైనా సరే ఈ గోడ కానిచ్చేసి ఈ మూలలో కానీ ఈ మూలలో కానీ వేసి క్లోజ్ చేయకూడదు. వేస్తే దానివల్ల దోషం వస్తుంది. ఎలాంటి దోషం వస్తుందో, ఎక్కడ మీరు కన్స్ట్రక్షన్ చేసి ఎక్కడ మూత వేస్తే ఎలాంటి దోషం వస్తుందో నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. తూర్పు అనేది ఏ ఇంటికైనా సరే తూర్పు అనేది ఆ ఇంటికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి, సమాజంలో మంచి గుర్తింపు పొందడానికి ఈ ఇంటి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమానికి పేరు రావాలన్నా, సమాజంలో పలుకుబడి రావాలన్నా, రాజకీయంలో ఎదగాలన్నా కానీ, నలుగురిలో ఆయన మాట చెల్లుబాటు అవ్వాలన్నా కానీ, ఏదైనా సరే ఆయన ఒక ఉండాలన్నా కానీ ఈ తూర్పు అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఈ నార్త్ అనేది ఈ ఇంట్లో వారికి వ్యాపారం కానీ, లేదా పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ, జాబ్స్ కానీ, మ్యారేజ్ సంబంధించింది కానీ, వ్యాపారంలో కస్టమర్లు రావడానికి కానీ, అతను చేసే వ్యాపారం అభివృద్ధి చెందడానికి కానీ ఈ నార్త్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టేసి మీరు ఇక్కడ కానీ ఇక్కడ కానీ బరువు వేస్తే ఇవి కోల్పోతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కోల్పోతారు, గుర్తింపు కోల్పోతారు. ఈ విధంగా చూస్తే వ్యాపారం కోల్పోతారు, పిల్లలు అభివృద్ధి చెందలేరు, ఇంకా బిజినెస్ అభివృద్ధి చెందలేరు. ఈ విధంగా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ముఖ్యంగా ఇటు ఇటు బరువు వేయొద్దంటారు వాస్తులో. ఇక్కడ ఇప్పుడు టాయిలెట్స్ అనేవి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలనేది నేను ఇప్పుడు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లా మీరు లెవెల్ దారం పెట్టుకొని ఇట్లా పట్టుకున్నప్పుడు ఇంటికి సమాంతరంగా పట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడ మెట్లు ఉన్నాయి అనుకోండి, ఇంటికి మెట్లు ఉన్నాయి అనుకోండి, ఇట్లా మెట్లు వదిలేసేసి ఇక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ ఇటు ఖాళీ స్థలం తక్కువ వదిలి ఇటు ఎక్కువ వదలండి ఖాళీ స్థలం. అది లేదు ఇటు ఏర్పాటు చేసుకోవాలంటే ఇటు గేటు ఉన్నప్పుడు ఇటు సపోజ్ మెట్లు ఉంటే మెట్లు కొలేసి ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. చెప్పేది ఏంటంటే ఇది హౌస్ అనుకున్నాం కదా, హౌస్కి మెట్లు ఇవి. ఈ మెట్లు వచ్చలకి మెట్లకి ఈ మెట్లకి ఈ స్థలానికి మధ్య కొద్దిగా గ్యాప్ వదిలిపెట్టేసి టాయిలెట్ అనేది ఇక్కడ నిర్మించుకోండి. ఇక్కడ నిర్మించుకొని ఇటుకంటే ఇటు అవకాశం ఉంటే ఎక్కువ స్థలం వదిలిపెట్టండి. అదేవిధంగా ఈ విధంగా వాయువులు కనుక ఇక్కడ కనుక మీరు టాయిలెట్ నిర్మించుకోవాలనుకుంటే ఇక్కడ స్థలం లేకపోతే ఇక్కడ నిర్మించుకోవాలనుకున్నప్పుడు ఇట్లా కనుక మీకు మెట్లుంటే మెట్లు పక్కన తక్కువ స్థలం వదిలి ఇటు ఎక్కువ స్థలం వదలండి. ఇది మట్టికి చూసుకోండి, ఇటు మట్టికి ఇది దాటి రాకూడదు, ఈ గోడ పారు దాటి ఇటు రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇటు వస్తే వాయు దోషం అవుతుంది. ఇక్కడ గనక ఇటు దాటి ఇటు వస్తే ఆగ్నేయ దోషం వస్తుంది. ఆగ్నేయ దోషం వల్ల ఈ ప్రాబ్లమ్స్, వాయు దోషం వల్ల వచ్చే సమస్యలు అనేవి నేను ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పాయింట్ ఒకటి ముఖ్యంగా గమనించండి. ఇంకోటి వచ్చేకి మీకు గేటు కనుక ఈ విధంగా ఉంటే ఉత్తర ఈశాన్యములో మెయిన్ ద్వారం ఉంటే మెయిన్ ద్వారానికి ఎదురుగా టాయిలెట్ ఉండటం అనేది మంచిది కాదు. కాబట్టేసి ఇటు నిర్మించుకోండి ఖాళీ స్థలం ఉంటే. అదేవిధంగా ఇటు గనక మెయిన్ ద్వారం ఉంటే మీకు తూర్పు ఈశాన్యంలో మెయిన్ గేటు ఉంటే ఇటు నిర్మించుకోండి. ఈ గేటుని బట్టి కూడా మీరు ఇటా ఇటా అనేది మీ ఇష్టం. ఎటు ఖాళీ స్థలం చూసుకొని, ఖాళీ స్థలము గేటు రెండు పాసిబిలిటీ, రెండు అవకాశాలను చూసుకొని మీరు బాత్రూమ్స్ అనేవి, టాయిలెట్స్ అనేవి నిర్మించుకోండి. ఇంట్లో బాత్రూమ్స్ అంటే టాయిలెట్స్ అనేవి ఎక్కడెక్కడ ఉండకూడదు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇంట్లో ఇప్పుడు టాయిలెట్స్ అనేవి ఎక్కడెక్కడ ఉండకూడదు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ ఇంట్లో ఇది ఆగ్నేయం అంటాము. ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ తూర్పు గోడకు దక్షిణం గోడకు ఈ విధంగా తీసుకొని టాయిలెట్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే ఈ గోడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది, ఈ గోడ కట్టే ఉంది, ఈ రెండు గోడలు ఆల్రెడీ కట్టే ఉంది కాబట్టి ఈ గోడ ఈ గోడ కట్టేసి ఊరిక ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేస్తే ఇది ఆటోమేటిక్గా సింపుల్గా ఖర్చు తక్కువలో టాయిలెట్ అయిపోతుందని కొంతమంది ఇట్లా కట్టేసి మూతేస్తున్నారు. ఈ మూత వేయటం వల్ల ఇది ఆగ్నేయ మూత అంటాము. ఈ ఆగ్నేయంలో ఇట్లా ఈ కాంపౌండ్ వాల్కి ఆనిచ్చి కట్టి, ఈ కాంపౌండ్ వాల్కి ఆనిచ్చి కట్టి పైన మూత వేయటం వల్ల ఇది ఆగ్నేయ మూత అంటాము. ఈ ఆగ్నేయ మూత వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే ముందు ఆ ఇంట్లో ఆడవారికి దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నాయి. దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నాయి. వారు ఎప్పుడు 365 రోజులు ట్యాబ్లెట్లు తీసుకోవటమేను, వారు ఎప్పుడూ హాస్పిటల్ చుట్టూ తిరగటమేను ఒకటి. రెండోది వచ్చరికి ఫైనాన్స్ ప్రాబ్లం వస్తుంది. ఇట్లా ఆగ్నేయ మూత వేసిన ఇంట్లో వీరు చేసే వ్యాపారంలో కానీ, వీరు వ్యాపారం నిత్యం బయట ఇచ్చిన డబ్బులు కానీ, లేదంటే ఎవరికైనా బయట ఇచ్చిన డబ్బులు కానీ అవి తిరిగి రావు. అవి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెండు. మూడో వచ్చరికి ఇంట్లో ఆడపిల్లలు ప్రేమ వ్యవహారాల్లో పడతారు. ఇంట్లో ఆడపిల్లలు ఆగ్నేయంలో మూత వేసిన ఆగ్నేయ దోషము ఉన్న ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ శాతము ప్రేమ వ్యవహారాల్లో పడతారు. ఈ ఇంట్లో ఈ ఆగ్నేయ దోషం ఉన్న వారి ఇంట్లో ఆడపిల్లలకు తొందరగా పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ పెళ్ళిళ్ళైనా కానీ ఏదో కారణం చేత తిరిగి పుట్టింటికి వస్తారు. అది ఏదో కారణం చేత తిరిగి మళ్ళీ పుట్టింటికే వస్తారు. ఇది కూడా ఒక పెద్ద దోషం అవుతుంది. వీరికి రిలేషన్షిప్ కూడా సరిగ్గా ఉండదు. అంటే భార్యాభర్తల మధ్య సరైన సంబంధం ఉండదు. ప్లస్ భార్యాభర్తలు ఇద్దరు ఒకరికి ఒకరికి పడదు, ఎప్పుడూ ఇంట్లో గొడవలు అవుతానే ఉంటాయి. అది భార్యాభర్తలకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా సరే అవుతూ ఉంటాయి, పిల్లలకు కానీ అన్ని విధాలుగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఏదో విధంగానే ఇబ్బంది పడుతూనే ఉంటారు. రిలేషన్షిప్ కూడా అంతగా ఉండవు వీరికి. నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ విధంగా ఈ గోడకు ఈ గోడకు అంటే తూర్పు గోడకు దక్షిణ గోడకు ఆనిచ్చి ఇట్లా ఆనిచ్చి కట్టి ఇట్లా బాత్రూమ్స్ టాయిలెట్ పెట్టిన ఇంట్లో మీరు చూడండి, మీకు తెలిసిన వారిలో కానీ మీ బంధువులలో కానీ స్నేహితులలో కానీ చూడండి. ఈ విధంగా గ్యాప్ లేకుండా కట్టి ఆగ్నేయ మూత వేసిన వారింట్లో ఈ ఇబ్బందులు పడుతున్నారో లేదో ఒకసారి చూసి మీరు నమ్మండి, లేదా మీరే డిసైడ్ చేసుకోండి నేను చెప్పింది రైటా కాదా అనేది. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ మనకి కాంపౌండ్ వాల్ లేదు. కాంపౌండ్ వాల్ లేకుండా ఈ కాంపౌండ్ లేకుండా ఇంటికి ఇట్లాగే ఉందనుకోండి, ఈ విధంగా ఉంది. ఇది లేకుండా ఈ విధంగా అంటే మనము దక్షిణం గోడ మీదే అద్దు పెట్టుకున్నాం. మనకి ఇటు ఖాళీ స్థలం లేకుండా దక్షిణ గోడ మీదే ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. చేసుకున్నప్పుడు మీరు ఇక్కడ నిర్మించుకోవచ్చు, బాత్రూమ్ అనేది ఇక్కడ నిర్మించుకోవచ్చు, ఇక్కడ నిర్మించుకోవచ్చు బాత్రూమ్ అనేది. ఇట్లా ఈ గోడకు ఆనిచ్చైనా నిర్మించుకోవచ్చు, ఈ గోడకి ఆనిచ్చైనా నిర్మించుకోవచ్చు. ఇక్కడ గ్యాప్ వాలండి, ఇక్కడ గ్యాప్ వాలండి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఇది మనకి కాంపౌండ్ వాల్ కింద వస్తుంది. ఈ భాగం అనేది మనకి కాంపౌండ్ వాల్ కింద తీసుకుంటాం మనము ఈ భాగం వచ్చేసరికి. కాబట్టేసి ఈ గోడకు ఆనిచ్చి మీరు బాత్రూమ్ అనేది కట్టుకోవచ్చు, ఇంతవరకు ఓకే. కానీ ఈ మూలకి మటుకి ఆనిచ్చి కట్టకూడదు. ఈ మూలకి ఆనిచ్చి కట్టారంటే మళ్ళీ ఆగ్నేయం మూత అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే అందరికీ ఇటు ఎక్కువ శాతం కూడా ఇటు ఉండాలనే రూల్ ఏం లేదు, ఇటు ఖాళీ స్థలం దక్షిణం ఖాళీ స్థలం ఉండాలని రూల్ లేదు. కాబట్టి ఎవరైనా ఇల్లు ఎట్లా నిర్మించుకున్నప్పుడు ఎట్లా అయినా సరే ఈ గోడకి ఆనిచ్చి కట్టుకోవచ్చు, దీంట్లో దోషం ఏమీ లేదు. కానీ ఏడమటికి కట్టద్దు ఎట్లా. అదేవిధంగా ఇక్కడ కొంతమంది ఇక్కడ కూడా ఈ విధంగా వేస్తూ ఉంటారు టాయిలెట్స్. ఎందుకంటే ఇటు ఈ గోడ తీసుకుని ఈ గోడ బేస్ చేసుకొని ఈ రెండు గోడలు కట్టేసి ఇక్కడ మూత వేసి ఇక్కడ టాయిలెట్ మళ్ళీ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఇది కూడా ఉత్తర వాయు దోషం అవుతుంది. ఇది ఉత్తర వాయు దోషం అవుతుంది. ఈ ఉత్తర వాయు దోషం ఉండటం వల్ల ఈ ఇంట్లో యజమానికి మానసిక ప్రశాంతత ఉండదు. ఎప్పుడు కోర్టు కేసులు తిరుగుతూ ఉంటాడు. చుట్టాల మధ్య రిలేషన్ అంటే అన్నదమ్ముల మధ్య కానీ అన్నా చెల్లెల మధ్య కానీ రిలేషన్ దెబ్బతింటుంది, ఆస్తి గొడవలు అవుతాయి. అంతేవిధంగా ధన నష్టం కూడా జరుగుతుంది. వీరు ఎప్పుడు కోర్టు చుట్టూతా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈ ఉత్తర వాయు దోషం వల్ల ఎక్కువగా పోలీస్ స్టేషను, కోర్టు కేసులు ఈ విధంగా తిరుగుతూ ధనాన్ని నష్టపోతూ ఉంటారు. అంటే అన్నా చెల్లెలు, అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తి తగాదాలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా దీనివల్ల కూడా యాక్సిడెంట్లు కూడా జరుగుతాయి. ఈ ఉత్తర వాయు దోషం వల్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతాయి. ఎప్పుడు మన ఈ ఇంటి యజమాని ఎప్పుడు ఏదో ఆలోచిస్తూనే ఉంటాడు. మానసిక సమస్యలు అనేవి ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టేసి ఈ విధంగా పెట్టుకోవద్దు. దీనివల్ల చాలా చాలా ప్రమాదము. ఇకపోతే ఇక్కడ కనుక టాయిలెట్ ఏర్పాటు చేసుకుంటే, ఈశాన్యంలో కనుక టాయిలెట్ ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ ఇది ఇంకా దారుణమైనది. ఈశాన్యంలో టాయిలెట్ ఉండటం వల్ల ఆ ఇంట్లో వంశము అభివృద్ధి ఉండదు. ఒకటి, పిల్లలు పుట్టరు. రెండు, పిల్లలు పుట్టే అవకాశం కూడా చాలా తక్కువ ఉంది. ఒకవేళ పిల్లలు పుట్టినా కానీ వారు అంగవైకల్యంగాను లేదంటే మానసికంగా ఎదుగుదల లేకుండా, బ్రెయిన్ మెచ్యూర్ కాకుండా అనేక ఇబ్బందులతో పిల్లలు పుడతారు. ఒకటి, పిల్లలు పుట్టే అవకాశమే తక్కువ ఉంటుంది. పిల్లలు పుట్టినా కానీ వారికి ఏదో ఒకటి దీర్ఘకాలిక వ్యాధులతో పుడతారు. అంతేకాదు, ఈ పిల్లలు ఒకవేళ పుట్టి పెరిగినా కానీ వారు ఇంటర్లోనూ టెన్త్లోనూ తప్పి వారు అటు ఇటు కాకుండా తయారవుతారు. అంటే వాళ్ళ ఎదుగుదల కానీ వాళ్ళ గ్రోత్ కానీ కెరీర్ కానీ అంతగా ఉండదు. తూర్పును మనకి చాలా చాలా ముఖ్యమని వీళ్ళకి సమాజంలో పేరు ప్రఖ్యాతులు పోతాయి. వీరిని సమాజంలో ఎవరు గౌరవించరు. అన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరికి దినదిన గండంగా ఉంటుంది. ఇంటి యజమానికి గండాలు గండాలుగా ఏదో ఒక ప్రమాదం అనేది తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధంగా గోడ కానిచ్చి, టాయిలెట్స్ కానీ రూమ్స్ కానీ కట్టి ఎడ మూత అనేది వేయవద్దు. వేస్తే పై చెప్పిన విధంగా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇకపోతే ఇక్కడ నైరుతి, ఈ నైరుతిలో కూడా ఇక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉండటం వల్ల ఈ ఇంట్లో కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఇంట్లో వారికి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. అంటే cancer plus cancer, BP, sugar, thyroid లాంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. ఈ నైరుతిలో టాయిలెట్ కట్టి మూత వేస్తే, అంటే ఈ గోడకి గోడ మీద టాయిలెట్స్ కట్టేసి ఇట్లా కట్టిన వారి ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి వీరికి.
ఇంట్లో యజమాని యజమానురాలు అంటే ఇక్కడ దోషం ఉంటే యజమాని అకాల మృత్యు పాలవుతాడు. ఇటు గనుక ప్రాబ్లం ఉంటే, ఇటు గనుక దోషం ఉంటే ఆ ఇంట్లో యజమానురాలు అకాల మృత్యు పాలవుతుంది. ఇక్కడ ముఖ్యం ఇంకోటి ఏంటంటే, ఇది మటుకి ఇంటి లోపలైనా సరే, నేను ఇంటి లోపలైనా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే దోషమే వస్తుంది. ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి లోపల కూడా ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ పెట్టకూడదు. నైరుతిలో కూడా ఇంటి లోపల నైరుతిలో పూర్తి ఇంటి లోపల టాయిలెట్ అనేది పెట్టకూడదు. ఇకపోతే మెయిన్ చెప్పేది ఏంటంటే ఇంపార్టెంట్ అనేది ఫేసింగ్, అంటే ఎటు కూర్చోవాలనేది, టాయిలెట్లో ఏ ఫేసింగ్ పెట్టుకోవాలనేది చాలామంది అడుగుతున్నారు. ఎవరైనా సరే ఈ విధంగా ఉత్తరము కానీ దక్షిణము కానీ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, ఉత్తరము కానీ దక్షిణం కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫేసింగ్ అనేది తిరిగి కూర్చోవచ్చు, ఈ ఫేసింగ్ అనేది తిరిగి కూర్చోవచ్చు. ఇటు ఈ ఫేసింగ్లో మటుకి ఎట్టి పరిస్థితుల్లో కూర్చోకూడదు, ఇది దోషం అవుతుంది. సూర్యుడికి ఎదురు తిరిగి ఈ డైరెక్షన్లో బాత్రూమ్ అనేది కూర్చోకూడదు. ఇటు పడమట తిరిగి కూడా కూర్చోకూడదు. మెయిన్ ఈ విధంగానే కూర్చోవాలి. ఇది ఒకటి గమనించండి. ఇట్లా కూర్చోవటం అనేది రాంగు కాబట్టి ఇది కూడా గమనించండి. ఇక్కడ టాయిలెట్ ఉండొచ్చండి, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో, ఇక్కడ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో, ఇక్కడ అసలు ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో, ఇక్కడ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇక్కడ ఉంచుకోవచ్చు, ఇక్కడ ఉంచుకోవచ్చు, ఈ రెండు ప్లేసుల్లో. కాబట్టేసి మీరు ఈ వీడియో చూసిన వారు ఒకసారి మీ ఇంట్లో కూడా సరి చూసుకోండి. ఓకే, thank you అండి.